సినిమాలో హైందవ ధర్మం మీద దాడి జరుగుతుందని ప్రముఖ సినీ గేయ రచయిత Anantha Sriram అన్నారు. గన్నవరం సమీపంలోని కేసరపల్లి వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన హైందవ శంఖారావం సభలో చిన్నజీయర్ స్వామితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా పురాణాలు, ఇతిహాసాల గొప్పతనాన్ని సినిమాల్లో తగ్గించి పాత్రలు మార్చేస్తున్నారని Anantha Sriram అన్నారు. సినీ పరిశ్రమలో జరిగే తప్పులను ఆ రంగానికి చెందిన వ్యక్తిగా బాహటంగానే విమర్శిస్తున్నానని చెప్పారు. వాల్మీకి రామాయణం, వ్యాస భారతం భారత సాహిత్య వాజ్మయానికి రెండు కళ్ళు లాంటివి అన్నారు. అలాంటి వాటినే వినోదం కోసం వక్రీకరించారని చెప్పారు. హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలను ప్రతి ఒక్కరూ బహిష్కరించాలని కోరారు. అప్పుడు ఆ సినిమాలకు డబ్బులు రావని, డబ్బులు రాకపోతే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలను నిర్మాతలు తీయరన్నారు. వ్యాసుడు, వాల్మీకి రచించిన వినోదం కోసం వక్రీకరిస్తున్నారని Anantha Sriram అన్నారు.
లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది, హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది, కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం, తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం, తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన. ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణేతిహాసాల వక్రీకరణ. వాల్మీకి రామాయణం, వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళ లాంటివి. కానీ అదే వ్యాస భారతాన్ని, అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వక్రీకరించిన సందర్భాలు కోకొల్లలు. గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పదనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను.